అందరికీ నమస్కారం. నేను మీ పోలవరపు పోర్నాయుడు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె అయిన ఎంపీ కవిత అరెస్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే తను అరెస్ట్ అయ్యి 5 నెలలు అయింది. తను ఈరోజే విడుదలైంది. ప్రస్తుతానికి షరతులతో కూడిన బెయిల్ ఇవ్వడం, అలాగే 10 లక్షల రూపాయలు పూచీకత్తులతో బెయిల్ ఇవ్వడం జరుగుతుంది 100%. ఇప్పటి వరకు తను తిహార్ జైల్లో 5 నెలల నుంచి జైల్లో ఉంది. ఈ మార్చి 15న అరెస్ట్ అయిన కవిత ఈరోజు విడుదలవుతుంది. ఏది ఏమైనా సరే కవితను నిజంగా అసలు తప్పు చేసిందా లేదా అని అంటే ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. కానీ ఇలాంటి వాళ్లకు నిజంగా ఈ రాజకీయ నాయకులకు స్కాములు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఏవైనా తప్పులు చేసే వాళ్ళు కానీ 100% అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అయితే భయం ఉంటుంది, మళ్ళీ మరొకరు తప్పు చేయరు, ఇలాంటి తప్పులు చేయడానికి ఇది ఎవరు. మరి నెక్స్ట్ రాజకీయంగా వీళ్ళు ఆలోచన ఏంటి అని చూద్దాం. అలాగే తిహార్ జైలు నుంచి అరెస్ట్ అయిన కవిత ఎంపీ, మాజీ ఎంపీ కవిత ప్రస్తుతం ఢిల్లీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులోనే ఉండబోతుంది ఈరోజు. రేపు తెలంగాణకు రాబోతుంది. ఇది మా PPN news channel సమాచారం. కావున దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా న్యూస్ మీరు ఎంకరేజ్ చేయాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ కామెంట్ చేసి సపోర్ట్ చేసి పక్కా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for all.